అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే ఏలూరు రోడ్డుకి దగ్గరలో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. లో కాస్ట్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో పదహారు లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో బెస్ట్ ప్రైస్ దగ్గరగా ఉంటుందన్నమాట. ఇది నిడమానూరు హై స్కూల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట అండి. ఏలూరు రోడ్ నుంచి లోపలికి హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించుకున్నారనమాట. ఇది ముప్పై ఆరు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ అయితే లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. North facing entrance, nine hundred S F T అయితే వస్తుందన్నమాట. సో ఇది పదహారు లక్షల ఆర్పీ ప్రైస్ కాబట్టి ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. లిఫ్ట్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్, సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో గోడలన్నీ కూడా వాల్ కరింగ్ అనేది చేయించుంది. ఇది హాల్ స్పేస్ అనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి కూడా చేయించున్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేవి చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. సో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా టేక్వుడ్ సింహద్వారం అయితే వచ్చిందనమాట. గోడలన్నీ కూడా వాల్ కరింగ్ చేయించున్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకుంటే అలాగా స్పేస్ కూడా ఉందన్నమాట. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది చేయించారనమాట. సో చూస్తున్నారు కదా, రెడీ టు మూవ్ ఫ్లాట్. ఎటువంటి రిపేర్ వర్క్స్ అనేవి ఏమీ లేవు. సో ఎవరైతే రామవరప్పాడు రింగ్ దగ్గరలో లో కాస్ట్